హైకోర్టు సీనియర్ న్యాయవాది డివి నాయుడు సతీమణి సౌభాగ్య వారి ముద్దుల మనవడు జయాన్స్ పుట్టినరోజు కార్యక్రమాన్ని కర్నూలు మండలం పసుపుల గ్రామ పరిధిలోని అందుల పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు మురార శంకరప్ప టీం జరిపింది.
బ్యానర్ కూడా వస్తారు. రాజు, నువ్వు రా.
Okay sir.
రామ్మా, నువ్వు రామ్మా, నాన్న రా నాన్న.
ఓకే, ఇట్లా పట్టుకోండి సార్.
ఆడపిల్లలు అయితే.
ఆంధ్రప్రదేశ్ విశ్రాంత ఉద్యోగుల సంఘము కర్నూలు జిల్లా తరఫున ఈరోజు ఈ బ్లైండ్ స్కూల్కు మేము ఆహార పానీయాలు సరఫరా చేసినాము. వాళ్లకు మేము ఇంతకు ముందే ఒకసారి సరఫరా చేసినాము. ఇది రెండవసారి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఆర్థిక పరంగా సహాయ సహకారాలు అందించిన డి విశ్వనాథ నాయుడు మరియు సౌభాగ్యమ్మ, విశ్వ మా ఆప్తమిత్రులు మరియు మా క్లాస్మేట్స్. విశ్వనాథ నాయుడు ప్రస్తుతము కర్ణాటక హైకోర్టులో సీనియర్ అడ్వకేట్గా పనిచేస్తున్నాడు. వాళ్ళ పిల్లలంతా అమెరికాలో ఉన్నారు. వాళ్ళ మనవడు దేవాన్స్ యుఎస్ఏలో బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని మమ్మల్ని కోరినందుకు మేము ఈ కార్యక్రమం నిర్వహించినాను. ఈ సందర్భంగా వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పక్కరా.
ఈ ఆర్థిక సహాయం అందించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక మీదట కూడా ఇటువంటి సహకార సహాయ సహకారాలు అందించాలని కోరుతూ, ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించిన కార్య కార్యదర్శి జయన్న గారికి, కోశాధికారి రామకృష్ణ గారికి, వైస్ ప్రెసిడెంట్ తిరుపతి సాయి, కార్యనిర్వాహక సభ్యులైన రాజు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ సహాయ సహకారాలు ఇక మొదట కూడా అందించవలనని, తర్వాత ఈ కార్యక్రమంలో ఈ సంఘ ఈ కార్యాలయాన్ని నిర్వహిస్తున్న ప్రసాదం ప్రసాదమ్మ.